ఈ వీడియోలో మనం ఎగుమతి రంగం గురించి చూద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో గ్రూప్ త్రీలో పేపర్ త్రీలో ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. అది కూడా మీకు చూపిస్తా ఇప్పుడు. దానికంటే ముందు మనం ఏం చేద్దామంటే ఇందులో ఉన్న వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు చూద్దాం. ఆ తర్వాత లైన్ టు లైన్ చూద్దాం. దాని ద్వారా ఏమవుతుంది, మనం రెండుసార్లు రిపీట్ చేసుకున్నట్టు అవుతుంది. ఓకేనా? మొదటగా భారతదేశం యొక్క మొత్తం ఎగుమతుల్లో తెలంగాణ ఎగుమతుల యొక్క వాటా ఎంత అంటే మూడు పాయింట్ రెండు ఒకటి శాతం. ఎంత అండి? మూడు పాయింట్ రెండు ఒకటి శాతం. భారతదేశం యొక్క మొత్తం జీడిపిలో తెలంగాణ యొక్క జిఎస్డిపి ఎంత అంటే ఏమని చెప్తాం మనం? నాలుగు పాయింట్ తొమ్మిది శాతం అని చెప్తాం కదా. అలానే భారతదేశం యొక్క మొత్తం ఎగుమతుల్లో తెలంగాణ ఎగుమతులు ఎంత శాతం అంటే ఏమని చెప్పాలి? మూడు పాయింట్ రెండు ఒకటి శాతం. ఓకేనా? ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే అండ్ అలాగే మన దేశంలో మొత్తం భారతదేశంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అత్యధికంగా ఎగుమతులు చేసిన రాష్ట్రం ఏంటి అంటే గుజరాత్. గుజరాత్ నుండి అత్యధిక ఎగుమతులు అయితే జరిగాయి. అందుకని భారతదేశంలో అత్యధికంగా ఎగుమతులు చేసిన రాష్ట్రంలో గుజరాత్ మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ నుండి డిసెంబర్ నాటికి మన తెలంగాణలో మొత్తం ఎగుమతులు ఎంత? ఒక లక్ష కోట్ల రూపాయలు లేదా ఒక లక్ష రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. అలానే మన తెలంగాణలో అత్యధికంగా ఎగుమతులు ఏ జిల్లా చేస్తుంది అంటే రంగారెడ్డి జిల్లా చేస్తుంది. ఓకేనా? మన తెలంగాణలో విలువ పరంగా లేదా శాతం పరంగా అత్యధికంగా ఎగుమతులు రంగారెడ్డి జిల్లా చేస్తుంది. అండ్ అలాగే మన తెలంగాణలో అత్యధికంగా ఏ రంగం నుండి ఎగుమతులు అవుతున్నాయి అంటే విమానం, అంతరిక్ష నౌక మరియు భాగాలు. లాస్ట్ టైం అడిగిన క్వశ్చన్ ఇదేనండి. ఓకేనా? తెలంగాణలో అత్యధికంగా ఎగుమతి అవుతున్న రంగం ఏంటి? విమానం, అంతరిక్ష నౌక మరియు భాగాలు, ఔషధ ఉత్పత్తులు, సేంద్రియ రసాయనాలు, అణు రియాక్టర్లు ఇట్లా ఇచ్చాడన్నమాట. ఒకసారి మీకు ఆ క్వశ్చన్ కూడా చూపిస్తా. ఓకే, ఇక్కడ గమనించండి. ఎనభై మూడవ క్వశ్చన్. తెలంగాణ ప్రభుత్వం యొక్క సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం క్రింది వాటిలో ఏ వస్తువు తెలంగాణ నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అత్యధికంగా ఎగుమతి చేయబడిన వస్తువు విలువ రూపంలో అనిచ్చాడు. అంటే ఏంటి? మన తెలంగాణలో ఏ వస్తువు అత్యధికంగా ఎగుమతి అవుతుంది అని అడుగుతున్నాడు. ఏంటండి మరి? విమానమా, సేంద్రియ రసాయనాల, విద్యుత్ యంత్రాల, ఔషధ ఉత్పత్తుల అంటే ఔషధ ఉత్పత్తులు. ఓకేనా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అత్యధికంగా ఎగుమతి చేయబడిన వస్తువు ఏదంటే ఔషధ ఉత్పత్తులు. బట్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు అంటే విమాన, అంతరిక్ష నౌక మరియు భాగాలు. ఇప్పుడైతే అత్యధికంగా ఎగుమతి చేయబడిన వస్తువు ఇదండి. ఓకేనా? లాస్ట్ టైం ఇది, బట్ ఈ ఇయర్లో మాత్రం ఇది. అయితే నేను ఈ క్వశ్చన్ని మన టెస్ట్ సిరీస్లో ఎలా ఇచ్చానంటే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు తీసేసి రెండు వేల ఇరవై ఐదు పెట్టిన, ఆన్సర్ ఏ ఇచ్చేసిన. ఓకేనా? ఇచ్చి ఇక్కడ బ్రాకెట్లో ఏమని రాసిన, రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ త్రీ క్వశ్చన్ అని రాసిన. ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ త్రీ అని ఇచ్చేసరికి కొంతమంది రెండు వేల ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై నాలుగులో రావడం ఏంటి సార్ అని కొందరు అడిగిళ్ళు. నేనేందంటే ఆ క్వశ్చన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన క్వశ్చన్ని రెండు వేల ఇరవై ఐదుకు కొంచెం మార్పులు చేర్పులు చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా క్వశ్చన్ అడిగిండు అనేది మీకు తెలియాలని నేను ఇక్కడ ఇది పెట్టిన. ఓకేనా? మీకు ఎగ్జామినర్ క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడు అనేది తెలియాలి అనే ఉద్దేశంతో ఈ క్వశ్చన్ మళ్ళీ నేను టెస్ట్ సిరీస్లో పోస్ట్ చేయడం జరిగింది. ఓకేనా? ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణలో అత్యధికంగా ఎగుమతి అవుతున్న రంగం విమానం, అంతరిక్ష నౌక మరియు భాగాలు. అండ్ అలాగే మన తెలంగాణ రాష్ట్రం నుండి ఏ దేశానికి అత్యధికంగా వస్తువులు ఎగుమతి అవుతున్నాయి అంటే యుఎస్ఏ. ఓకేనా? తెలంగాణ నుండి అత్యధికంగా వస్తువులు యుఎస్ఏ దేశానికి ఎగుమతి అవుతున్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి వెళ్ళి లైన్ టు లైన్ చూద్దాం. ఇప్పుడు చెప్పినవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, మీరు మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకున్నట్టుగా ఉంటుందని అలా ముందే చెప్పడం జరిగింది. ఓకే, ఇప్పుడైతే లైన్ టు లైన్ మంచిగా చూద్దాం. రాష్ట్రం నుండి ఎగుమతుల అభివృద్ధి మరియు ప్రోత్సాహం కోసం వాణిజ్య మరియు ఎగుమతి ప్రోత్సాహక శాఖను వాణిజ్య మరియు ఎగుమతి ప్రోత్సాహక శాఖను state export commission state export commission మరియు నోడల్ ఏజెన్సీగా భారత ప్రభుత్వం నియమించింది. అసలు కలర్ ఇవ్వాల్సింది దీనికి. వాణిజ్య మరియు ఎగుమతి ప్రోత్సాహక శాఖను స్టేట్ ఎక్స్పోర్ట్ కమిషన్ మరియు నోడల్ ఏజెన్సీగా భారత ప్రభుత్వం అయితే నియమించింది. ఎందుకు? వివిధ రాష్ట్రాల నుండి ఎగుమతుల అభివృద్ధి మరియు ప్రోత్సాహం కోసం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం మొత్తం ఎగుమతుల్లో భారతదేశం యొక్క మొత్తం ఎగుమతి ఎంత అండి? ముప్పై ఆరు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై మూడు అనుడుతోనే మనకు మూడే గుర్తుకు రావాలి. ముప్పై ఆరు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు. ఇందులో తెలంగాణ ఎగుమతులు ఎంత? ఒక లక్ష పదహారు వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయలు. అంటే ఈ ముప్పై ఆరు లక్షల కోట్లలో ఈ లక్ష పదహారు వేల కోట్లు ఎంత శాతం ఉన్నాయి? మూడు పాయింట్ రెండు ఒకటి శాతం ఉన్నాయి. ఓకేనా?
అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ లక్ష పదహారు వేల నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు అనేది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించింది. ఇంతకుముందు నేను లక్ష రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలని చెప్పిన, అది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు. ఓకేనా? ఈ క్లారిటీ మీకు ఉండాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే లక్ష పదహారు వేల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు. ఓకేనా? భారతదేశం యొక్క మొత్తం ఎగుమతుల్లో తెలంగాణ ఎగుమతుల వాటా మూడు పాయింట్ రెండు ఒకటి శాతం గుర్తుంచుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి భారతదేశంలో అత్యధికంగా వస్తువులను ఎగుమతి చేస్తున్న మొదటి నాలుగు రాష్ట్రాలు ఏంటి? గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక. గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు అండ్ కర్ణాటక. మొత్తం భారతదేశంలో తెలంగాణ ఎనిమిదవ స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. ఒకసారి ఇక్కడ ఈ ఫిగర్ గమనించండి, అర్థమవుతుంది. గుజరాత్ ముప్పై పాయింట్ ఏడు నాలుగు శాతంతో మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత మహారాష్ట్ర పదిహేను పాయింట్ మూడు ఏడు శాతంతో రెండవ స్థానంలో ఉంది. తర్వాత తమిళనాడు తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు శాతంతో మూడవ స్థానంలో ఉంది. నెక్స్ట్ కర్ణాటక ఆరు పాయింట్ సున్నా తొమ్మిది శాతంతో నాలుగవ స్థానంలో ఉంది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, తర్వాత హర్యానా, తర్వాత తెలంగాణ. తెలంగాణ మూడు పాయింట్ రెండు ఒకటి శాతంతో ఎనిమిదవ స్థానంలో ఉంది. ఓకేనా? తెలంగాణ ఒక భూపరివేష్టిత రాష్ట్రం. మన భారతదేశంలో మొత్తం ఐదు రాష్ట్రాలు ఉన్నాయి భూపరివేష్టిత రాష్ట్రాలు, land locked states. But Telangana భూపరివేష్టిత రాష్ట్రమైనా కూడా ఎనిమిదవ స్థానంలో ఉండడం గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ నాలుగు పాయింట్ ఐదు రెండు శాతం అయితే తెలంగాణ మూడు పాయింట్ రెండు ఒకటి శాతం. అలానే నెక్స్ట్ తొమ్మిదవ స్థానంలో ఒడిశా, పదవ స్థానంలో పశ్చిమ బెంగాల్ ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే ప్రతి జిల్లాను ఎగుమతి కేంద్రాలుగా మార్చే జాతీయ ప్రాధాన్యత కార్యక్రమాలను రాష్ట్రం అమలు చేస్తుంది. ప్రతి జిల్లా నుండి మొత్తం ఎగుమతులను అభివృద్ధి చేయడానికి మరియు ప్రోత్సహించడానికి అన్ని జిల్లాలకు ఎగుమతి కేంద్రాలు, ఒక జిల్లా మరియు ఒక ఉత్పత్తి, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ మరియు జిల్లా ఎగుమతి కార్యాచరణ ప్రణాళికను రూపొందించారు. గ్రామీణ ఎగుమతులను అభివృద్ధి చేయడం మరియు ఉపాధి కల్పనపై ప్రభుత్వం దృష్టి సారించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు మొత్తం తెలంగాణ ఎగుమతులు లక్ష రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. అండ్ అలాగే ముప్పై మూడు జిల్లాల్లో కేవలం ఐదు జిల్లాలు అంటే ఏంటి? రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, హైదరాబాద్ అండ్ మహబూబ్ నగర్, ఈ ఐదు జిల్లాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఐదు జిల్లాలే మొత్తం వంద శాతంలో, మొత్తం మన తెలంగాణలో వంద శాతం ఎగుమతులు అనుకుంటే తొంభై శాతం ఎగుమతులు ఈ ఐదు జిల్లాల నుండే ఎగుమతి అవుతున్నాయి. ఏంటవి? రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి, హైదరాబాద్ అండ్ మహబూబ్ నగర్. ఆ తర్వాత స్థానంలో యాదాద్రి మరియు మెదక్, అలాగే నల్గొండ. యాదాద్రి, మెదక్, నల్గొండ వాటి వాటి సహకారాలను అవి అందిస్తున్నాయి. తెలంగాణలో అత్యధికంగా వస్తువులను ఎగుమతి చేస్తున్న టాప్ ఫైవ్ జిల్లాలు ఏంటి అంటే రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్. వీటిని వరుస క్రమంలో అడగచ్చు, లేదా వీటి శాతం పరంగా శాతం పరంగా లేదా ఆధారంగా అంటాడు అని అవరోహణ క్రమంలో అమర్చండి లేదా ఆరోహణ క్రమంలో అమర్చండి అంటాడు. ఓకేనా? అలా కూడా అడుగుతూ ఉంటాడు. సో జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ ఫిగర్ గమనించండి. రంగారెడ్డి జిల్లాలో నలభై ఒకటి పాయింట్ నాలుగు మూడు శాతం ఎగుమతులు అవుతున్నాయి. తెలంగాణ వంద శాతం అనుకుంటే నలభై ఒక్క శాతం రంగారెడ్డి ఉన్నది, మిగతావన్నీ ఇరవై లోపే ఉన్నాయి. ఓకేనా? ఇరవై లోపే ఉన్నాయి మిగతావన్నీ. ఒక రంగారెడ్డి జిల్లా మాత్రమే నలభై శాతానికి పైగా ఎగుమతులు అనేది చేస్తుంది. ఇక కోట్ల రూపాయలు చూసినట్లయితే నలభై ఒక్క వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను కోట్ల రూపాయల ఎగుమతులు చేస్తుంది. అండ్ నెక్స్ట్ మొదటిది రంగారెడ్డి, రెండవ స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి పదిహేడు వేల ఆరు వందల యాభై రెండు కోట్ల విలువ గల ఎగుమతులు చేస్తుంది. అండ్ శాతం పరంగా పదిహేడు పాయింట్ ఆరు సున్నా శాతం. ఆ తర్వాత సంగారెడ్డి, తర్వాత హైదరాబాద్ అండ్ ఆ తర్వాత ఫైనల్గా మహబూబ్ నగర్. ఓకేనా? మహబూబ్ నగర్ కేవలం రెండు పాయింట్ ఎనిమిది రెండు శాతమే ఉంది. మహబూబ్ నగర్ తర్వాత యాదాద్రి, యాదాద్రి తర్వాత మెదక్, మెదక్ తర్వాత నల్గొండ. ఓకేనా? మీరు టాప్ ఫోర్ గుర్తుంచుకోండి సరిపోతుంది. టాప్ ఫోర్, ఇవి ఫోర్ గుర్తుంచుకోండి సరిపోతుంది. నెక్స్ట్ అదేందో వీడు టాప్ ఇచ్చాడు కానీ బాటం ఇవ్వలేదు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణలో అత్యధికంగా ఎగుమతి అవుతున్న టాప్ ఫైవ్ రంగాలు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఓకేనా? అది పర్లేదు, ఇక్కడ దీన్ని మళ్ళీ నేను ఎడిట్ చేస్తాను. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలంగాణలో అత్యధికంగా ఎగుమతి అవుతున్న టాప్ ఫైవ్ రంగాలేంటి? మొదటిది విమానం, అంతరిక్ష నౌక మరియు భాగాలు. రెండవది ఔషధ ఉత్పత్తులు. మూడవది సేంద్రియ రసాయనాలు. నాలుగు విద్యుత్ యంత్రాలు మరియు పరికరాలు. ఐదు అణు రియాక్టర్లు. ఓకేనా? ఇక్కడ వాటి శాతం పరంగా చూడండి. మొదటి మొదటగా విమానం, అంతరిక్ష నౌక భాగాలు ముప్పై పాయింట్ ఆరు ఆరు శాతంగా ఉన్నాయి. ఇప్పుడు వాడు ఎలా అడుగుతారంటే మన మొత్తం ఎగుమతుల్లో ఒకటి బై మూడవ వంతు ఎగుమతులు దాదాపు అంటాడు. దాదాపు ఒకటి బై మూడవ వంతు ఎగుమతులు ఏ ఏ రంగం కలిగి ఉంది అంటాడు. దాదాపు అని ఇచ్చిండు కాబట్టి మనం ఈ విమానం, అంతరిక్ష నౌక అని పెట్టవచ్చు. ఓకేనా? అలా కాకుండా ముప్పై శాతం కంటే తక్కువ ఎగుమతులు చేస్తున్న రంగాలను వరుస క్రమంలో అమర్చండి అంటాడు, ఇది తీసేసి. లేదా వీటినే వరుస క్రమంలో అడగచ్చు, ఆరోహణ క్రమంలో అడగచ్చు, అవరోహణ క్రమంలో అడగచ్చు, అత్యధికంగా అడగచ్చు, అత్యల్పంగా అడగచ్చు. ఓకేనా? అందుకే ప్రతి ఒక్కటి నీట్గా రాసుకున్నట్లయితే వాడు ఏ విధంగా అడిగినా ఆన్సర్ చేయగలుగుతాం. నెక్స్ట్ ఫార్మాస్యూటికల్స్, ఔషధ ఉత్పత్తులు ఉంది ఇరవై ఆరు శాతం. ఆ తర్వాత సేంద్రియ రసాయనాలు పదిహేను శాతం, ఎలక్ట్రికల్ మెషినరీ అండ్ ఎక్విప్మెంట్ ఐదు శాతంగా ఉంది, అణు రియాక్టర్లు మూడు శాతంగా ఉంది. మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఇంపార్టెంట్ అండి ఇది, లాస్ట్ టైం అడిగింది కాబట్టి మళ్ళీ చూసుకోవాలి గట్టిగా. నెక్స్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు. మీరు ఇంతకుముందు గమనించిల్లా, ఇవన్నీ కూడా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇది కూడా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు. అండ్ అలాగే ఇది కూడా ఇది ఇది కూడా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు. బట్ ఈ దేశాలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడుది ఇచ్చాడు కదా, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్ ఇచ్చాడు. ఓకేనా? ఈ ఇయర్లో తెలంగాణ రాష్ట్రం నుండి అత్యధికంగా వస్తువులు ఎగుమతి కాబడిన టాప్ ఫైవ్ దేశాలు ఏంటి? మొదటి స్థానంలో ఏ దేశం ఉంది? యుఎస్ఏ, ఆ తర్వాత యుఏఈ, ఆ తర్వాత చైనా, ఆ తర్వాత సౌదీ అరేబియా, ఆ తర్వాత కువైట్. ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ నుండి యుఎస్ఏకి వెళ్ళిపోయింది, యుఎస్ఏ, ఆ తర్వాత యుఏఈ యుఏఈ, ఆ తర్వాత చైనా చైనా, ఆ తర్వాత సౌదీ అరేబియా సౌదీ, ఆ తర్వాత కువైట్. కువైట్ ఎక్కడ ఉంటుంది? ఇటే కదా కువైట్. ఓకే, గుర్తుంచుకోవాలి, ఇది కూడా ఇంపార్టెంటే. ఇక్కడ శాతం పరంగా చూడండి, యుఎస్ఏకి లేదా అమెరికాకి ఇరవై ఎనిమిది శాతం ఎగుమతులు అవుతున్నాయి. ఆ తర్వాత యుఏఈ దాదాపు ఏడు శాతం అవుతున్నాయి, తర్వాత చైనా, తర్వాత సౌదీ అరేబియా. ఈ నాలుగైతే గుర్తుంచుకోండి, మిగతావి కూడా ఒకసారి చూసుకోండి. బంగ్లాదేశ్కి కూడా ఒకటి పాయింట్ ఏడు శాతం అవుతున్నాయి. బంగ్లాదేశ్ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదవ స్థానంలో ఉంది.
Next T G T P C, Telangana Trade Promotion Corporation Limited. Telangana Trade Promotion Corporation Limited రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఇరవై రెండు శాతం ఇరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం సిఏజిఆర్తో వస్తువుల ఎగుమతులను ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్న ఒక విధానాన్ని రూపొందించింది. అంటే దాదాపు వంద బిలియన్ డాలర్లు అని చెప్పుకోవచ్చు. రెండు వేల ముప్పై నాలుగు నాటికి వంద బిలియన్ డాలర్లకు వస్తువుల ఎగుమతులను పెంచాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం సిఏజిఆర్ అంటే ఏంటి మళ్ళీ ఇక్కడ? Compound annual growth rate, growth rate అనమాట. ఇరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం గ్రోత్ రేటుతో వంద బిలియన్ డాలర్ల ఎగుమతులను పెంచాలని, అది కూడా రెండు వేల ముప్పై నాలుగు నాటికి వంద బిలియన్ డాలర్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఎవరు? Telangana Trade Promotion Corporation Limited. Next champion sector. Champion sector అంటే ఫార్మాస్యూటికల్స్, కెమికల్స్ అలాంటివి. అండ్ పొటెన్షియల్ సెక్టార్ అంటే వ్యవసాయం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ లాంటివి. అండ్ ఆస్పిరింగ్ సెక్టార్స్ అంటే రత్నాలు, ఆభరణాలు లాంటివి. ఓకేనా? వీటన్నిటితో త్రిముఖ వ్యూహాన్ని రూపొందించారు. మొత్తం పన్నెండు రంగాలు తెలంగాణ నుండి ఎగుమతులను పెంచడానికి కీలకమైనవని చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇదైతే ఎగుమతుల గురించి అండి. మళ్ళీ ఒకసారి అయితే పీడిఎఫ్ ఓపెన్ చేసి చదువుకోండి. అండ్ షార్ట్ నోట్స్ కూడా రాయండి, అన్ని పాయింట్స్ రాయండి, అన్నీ కూడా ఇంపార్టెంట్ ఇందులో. అక్కడక్కడ ఇవి రాయకపోయినా సరిపోతుంది, బట్ కలర్స్తో ఉన్నాయి మాత్రం ఖచ్చితంగా రాసుకోవాలి. అండ్ నేను ఇవి రాయలేదు, ఈ శాతం పరంగా ఎంత ఉందో అనేది నేను రాయలేదు, అవి కూడా రాసుకోండి. మళ్ళీ ఒకసారి అయితే మంచిగా చూసుకోండి, వరుస క్రమంలో ఎలా ఉంది, ఆరోహణ క్రమంలో ఎలా ఉంది, అవరోహణ క్రమంలో ఎలా ఉంది అనేది ఒకసారి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సరేనండి మరి.